శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. కొంచెం ఆలస్యంగా ఏం చేస్తున్నారు అందరూ? ఈ పాటికి కొంచెం హడావిడి తగ్గి మీరు కూడా కొంచెం లీజర్గా ఉంటారని అనుకుంటున్నాను. నిన్న నేను చెప్పిన విషయం మీద చాలామంది కూడా బాధపడ్డారు. వాళ్ళ జీవితంలో కూడా అలాంటి అనుభవాలు అయ్యాయండి. అది అమానుషం అని అందరూ బాధపడ్డారు. ఈ విషయం ముఖ్యమంత్రి గారి దాకా వెళ్ళి ఏమన్నా నేను చెప్పినట్టు అలా క్వార్టర్స్లా కట్టి అలాగా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళకి అవైలబుల్గా, వీళ్ళకన్నా ఎందుకు చెప్తున్నానంటే మరీ ధనవంతులకి ఏ లోటు ఉండదు, పేదవాళ్ళకి అనేక పథకాలు అందుతున్నాయి. మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ముఖ్యంగా ఈ కరోనా వల్ల చాలా దెబ్బతిన్నారు. ఎగువ మధ్యతరగతి కాస్త మధ్యతరగతే అయిపోయారు. మధ్యతరగతిలో ఉన్నవాళ్ళు దిగువ మధ్యతరగతి అయిపోయారు. అందుకని నేను చెప్పిన విషయం ఆయన దాకా చేరి ఈ విషయం మీద దృష్టి పెడితే బాగుంటుందని ఆశ అది అండి. తర్వాత ఈరోజు ఒక మంచి పుస్తకం గురించి చెప్తానండి. ఎందుకంటే చాలామంది చాలా సమస్యలు ఇంట్లో భర్తతో పడుతున్నవి, అత్తగారు మామగారు వాళ్ళతో పడుతున్నవి అవి చెప్తున్నారు. అయితే అంటే ఈ పుస్తకం చదవడం వల్ల సమస్య తీరిపోతుందని కాదు, మనకు ఒక స్థితప్రజ్ఞత వస్తుంది. ఏమి చెయ్యాలి, ఏం చేయకూడదు, మన వస్తున్న బాధల్ని మనం ఎలా తప్పించుకోవచ్చు. తర్వాత ధ్యానం మీద మనకి శ్రద్ధ కలుగుతుందండి. ఎప్పుడైతే మనం ధ్యానంలో కొంచెం పరిపక్వత చెందుతామో మనకి అనుకూలంగా కొన్ని విషయాలు జరిగేలా మనకి జరుగుతాయి. ఎందుకంటే మన సంకల్ప శక్తి పెరుగుతుంది. మన సంకల్ప శక్తి ఎప్పుడైతే పెరిగిందో మనం ఏది సంకల్పించుకుంటామో మంచి సంకల్పం అది జరగడానికి అవకాశం ఉంటుంది. అది ఈ పుస్తకాన్ని నా జీవితంలో నాకు ఒక పదిహేను ఏళ్ళు పైన అయిందండి పరిచయం అయ్యి. ఇన్ని ఏళ్లలో మీరు నమ్మరు ఎన్ని వందల సార్లు చదివానో మీకు తెలియదు ఆ పుస్తకాన్ని. ఆ పుస్తకం పేరే ఒక యోగి ఆత్మకథ. ఈ పుస్తకం అన్ని భాషల్లోనూ వచ్చిందండి. ఎంతో ఫేమస్ అన్నమాట. పరమహంస యోగానంద గారు ఆయన జీవిత చరిత్రను రాశారు. ఆయన జీవితంలో చిన్నప్పటి నుంచి జరిగిన ప్రతి యథార్థ ఘటన చివరి వరకు ఆయన రాసుకొచ్చారు. అది చదివితే మనకి ధ్యానం మీద శ్రద్ధ కుదురుతుందండి. చెప్పాగా, ఎప్పుడైతే ధ్యానం మీద శ్రద్ధ కుదిరిందో మనలో ఉన్న అన్ని శక్తులు, ప్రతి మనిషిలోనూ కొన్ని శక్తులు ఉంటాయి, కానీ వాటికి వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలో మనకు తెలియదు. అందుకని అవి నిద్రాణమై ఉంటాయి. అవన్నీ యాక్టివేట్ అయ్యి మన జీవితంలో మనకు జరిగే సంఘటనలు మనకి ధ్యానం మీద శక్తి పట్టు వచ్చి మనం సంకల్పించుకున్నవి అంటే చెప్తున్నాగా మంచి సంకల్పం సంకల్పించుకున్నట్టుగా జరగడానికి అవకాశం ఉంటుంది. వీలైతే పుస్తక పఠనం అభిలాష ఉన్న వాళ్ళు తప్పకుండా ఆ పుస్తకాన్ని కొనుక్కుని చదువుకోవాలని కోరుకుంటున్నాను. పుస్తకం కొంచెం లావుగానే ఉంటుంది. పుస్తకాన్ని చూసి భయపడకండి, కొంచెం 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 చొప్పునైనా చదువుకోండి. అదే పుస్తకం మీద ఎక్కువ ఇష్టం ఉన్నవాళ్ళు అది చదివేదాకా నిద్ర పట్టదు వాళ్ళకి, అలా ఉంటుంది ఆ పుస్తకం. మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది మనకి. ఆ పుస్తకం కూడా వరల్డ్ ఫేమస్ అయిందనమాట. అందుకని తప్పకుండా మీరు ఆ పుస్తకం దొరికితే వీలుని చూసుకుని తప్పకుండా కొనుక్కుని చదువుకోండి అందరూను. తర్వాత సమస్యలు ప్రతి మనిషి జీవితంలోనూ ఉంటాయండి. కాకపోతే లోపల అణుచుకుంటారు. ఒక్కొక్కసారి అణుచుకోలేని స్థితి వచ్చినప్పుడు బాగా ఎమోషనల్ అయిపోయి ఎవరితోనైనా పంచుకోవాలని అనిపిస్తుంది. కొంతమంది చిన్నవాటికే పంచేసుకుంటారు. అవి కాదు నేను చెప్పేది. తట్టుకోలేని బాధ మనకు వచ్చినప్పుడు చాలా రోజులు తట్టుకుని తట్టుకుని ఇంకా తట్టుకోలేని స్థితి వస్తుంది. ఇలాగా ఇలాంటి పుస్తకాలు చదవడం వల్ల, ధ్యాన శక్తిని పెంచుకోవడం వల్ల మనకు ఒక స్థిత ప్రజ్ఞత అంటారు చూసారా, అది వస్తుంది తప్పకుండా. ఈ పుస్తకం అందరూ తప్పకుండా చదివి తీరవలసిన పుస్తకం అండి. ఆల్రెడీ పుస్తకం మీద అభిలాష ఉన్న వాళ్ళు చదువుకునే కొనుక్కునే ఉంటారు అని అనుకుంటున్నాను నేను. చాలా మంచి పుస్తకం, నేను అందరికీ చెప్తున్నాను. మీకు పుస్తకం చదవడం అలవాటు లేకపోయినా ఈ పుస్తకం కొనుక్కుని రోజుకు నాలుగు పేజీలు చొప్పునైనా చదువుకుంటూ వెళ్ళండి. పుస్తకం అంతా పూర్తయ్యేటప్పటికి తప్పకుండా మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది, చక్కగా ఉంటుంది జీవితం. అంటే ఆయన ఏదో వరాలు ఇచ్చేసే దేవుడు అలా అని కాదు, మనలోనే ఉన్న శక్తుల్ని అవి ఎలా మేల్కొల్పాలో అది ఆ పుస్తకం చదువుతూ ఉంటేనే మనం యాక్టివేట్ అవుతాం అసలు, అంతలా ఉంటుంది ఆ పుస్తకం. తప్పకుండా అందరూ ఆ పుస్తకం చదవండి. ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? ఇంకాను వంటలు అవి మొదలుపెట్టారా? లంచ్ బాక్సులు ఇచ్చేసారా? ఈ పాటికే వంట అయిపోయిందా? ఈరోజు ఈ పుస్తకం గురించే ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మన సభ్యులందరి జీవితంలోనూ మార్పు రావాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఒకవేళ దుఃఖం ఉన్నా ఆ దుఃఖాన్ని ఎలా జయించాలి అన్నది కూడా మనకు తెలుస్తుంది. అందుకని అందరూ ఒక యోగి ఆత్మకథ, పరమహంస యోగానంద ఈ పుస్తకం రాసిన వారు, ఆయన స్వీయ చరిత్ర పుస్తకం మీద కూడా ఆయన ఫోటో అది ఉంటుంది, ఆయన బొమ్మే ఉంటుంది. ఇదండి ఈరోజు నేను చెప్పే విషయం. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.